ఖమ్మం జిల్లా మద్దులపల్లి వద్ద ప్రైవేట్ ట్రావెల్ బస్ ప్రమాదానికి గురైంది. మద్దులపల్లి గ్రామం వద్ద రోడ్డు రిపేర్లో ఉండగా ప్రైవేట్ ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది ప్రయాణికులున్నారు. ముగ్గురు ప్రయాణికులకు తీవ్ర గాయాలు కాగా ఆకాశాన్ని యువకుడికి పాదం తెగిపోయింది. Saikrishna private travel bus Hyderabad నుంచి ఒరిస్సా వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
సబ్ ఎడిటర్ అయినప్పుడు తీసుకుంటాడు. మంచి పిల్లగాడు, మంచి నాలెడ్జ్ ఉంది సిస్టమ్ మీద, మంచి నాలెడ్జ్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
యామిని, ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి గ్రామం వద్ద తెల్లవారుజామున సాయికృష్ణ సంబంధించిన సాయికృష్ణ ప్రైవేట్ ట్రావెల్ సంబంధించిన బస్సు పల్టీ కొట్టిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా ఆ ముగ్గురికి మాత్రం కొంచెం తీవ్ర గాయాలయ్యి ఒక యువకుడికి సంబంధించిన ఒక యువకుడికి మాత్రం ఆకాష్ అన్నాన్ అనే ఇరవై ఒకేళ్ల యువకుడికి మాత్రం పాదం కాలు సంబంధించిన కింద పాదం ముందు భాగంలో ఉన్న వేళ్లు ఐదు వేళ్లు కూడా పూర్తిగా తెగిపోయాయి. తెగిపోవడంతో అక్కడ సంఘటన స్థలానికి సంఘటన జరిగిన రెండు నిమిషాల తర్వాత అక్కడికి రూరల్ పోలీసులు చేరుకున్నారు. చేరుకొని ప్రత్యేక అంబులెన్స్ పిలిపించి వీరందరినీ క్షతగాత్రులందరినీ గాయాలైన ముగ్గురితో పాటు ఈ ఆకాశ్ అన్న యువకుడిని కూడా ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వారందరికీ చికిత్స చేస్తున్నారు. ఆకాశ్ అన్న అనే యువకుడికి మాత్రం కాలుకు కాలు పూర్తి పాదం భాగంలో కొంచెం తెగిపోవడం, దానికి వైద్యులు శస్త్రచికిత్స చేసి పూర్తిగా ఇంకో కొంత మేర కూడా తొలగించినట్టు కూడా వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతం ప్రాణాప యువకుడికి ప్రాణాపాయం కూడా తప్పినట్టు కూడా చెప్తున్నారు. మరో ముగ్గురికి మాత్రం తీవ్ర గాయాలయ్యి మరికొంతమంది మనకు స్వల్ప గాయాలైన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇది హైదరాబాద్ నుంచి ఒరిస్సాకు వెళ్తున్న సాయికృష్ణ ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోగా ఈ ఘటనకు సంబంధించి ఆ మద్దులపల్లి గ్రామ సమీపంలో రోడ్డు రిపేర్ పనులు నిర్వహిస్తున్నారు. ఈ రోడ్డు రోడ్డు రిపేర్ పనులు చేస్తున్న సందర్భంలో ఆ ట్రావెల్ బస్సు పై కూడా కొంత లగేజ్ ఎక్కువగా ప్యాక్ చేసి ఉండడం, యాపిల్స్ సంబంధించిన యాపిల్స్ బ్యాగులు మొత్తం ఎక్కువగా ప్యాక్ చేసి పెట్టడం, దాంతో పాటుగా రోడ్డు రిపేర్ జరుగుతున్న క్రమంలో కూడా బస్సు కొంచెం స్పీడ్ గా రావటం, ఆ పక్కనే ఉన్న గుంటలోకి ముందు టైరు బస్సు ముందు టైరు వెళ్ళటంతో ఒకసారిగా పక్కకు ఒరిగింది. ఒరిగి పల్టీ కొట్టింది. పల్టీ కొట్టడంతో ఈ ఘటన ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి ఖమ్మం రూరల్ పోలీసులు తెలుపుతున్న పరిస్థితి కనపడుతుంది.
Right, thank you.